గోదావరి రొయ్యలు, చిన్న చేపలు, కొయ్యంగలు, పెద్ద కొయ్యంగలు, చిన్న చేపలు, గోదావరి రొయ్యలు.
ఏమో దేవుడు ఒక పోగు ఎత్తేసారండి ఇంకేముంది.
ఈ ఆర్చిన చేపలు గోదావరి ఈస్ట్ గోదావరి స్పెషల్.
ఒకటి మీడియం
కొయ్యంగలు.
పెద్ద కొట్టుకొచ్చాను.
ఇవన్నీ చెరువు చేపలు.
చెప్పనా?
ఇవన్నీ చెరువు చేపలు.
వద్దు,
ఈ సముద్రం చేపలు ఇవి. దాని పేరేంటండి?
ఏదండి? సొందువ సుక్క అండి, సొందువ అండి, గుమ్మడి సుక్క అండి, కానగంత అండి.
ఇవన్నీ చెరువు చేపలు.
అన్న ఇదే పెడుతున్నారా?
ఇవన్నీ కొయ్యంగులు అండి. చాలా నెంబర్ వన్ కొయ్యంగులు. మనకి ఎక్కడ కనిపించవు. ఒక ముక్తేశ్వరం ఈ పరిసర ప్రాంతాల్లో కనపడతాయి. క్వాలిటీస్ చాలా బాగుంటాయండి. చేపలు తినాలంటే కొయ్యంగే ఫ్రైకి చాలా బాగుంటుంది. సూపర్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈస్ట్ గోదావరిలో తప్ప మనకి ఎక్కడ కనిపించవు. చూసారా కొయ్యంగులు అంటే ఇవ్వండి. సముద్రంలో గోదావరిలో ఉంటాయి ప్రయాణం చేస్తే.
గోదావరి పట్టు గోదావరి అని
నిజంగా ఈ కొయ్యంగులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఎక్కడ కనపడవు మనకి. అవి తుళ్ళు, అవి అవి కొయ్యంగులే, అట్టి చేపలు అవి.
కట్ చేపలు.
చూసారు రెండు చేపలు పెద్ద కొయ్యంగులు, ఫ్రైకి అదిరిపోతాయి, చాలా బాగుంటాయి.
బాయ్.
ఆ చేపలు ఆరింటికి నచ్చలేను.